Hi guys, welcome to Rampuram Poragallu.
గట్టే దారి ఆ దారికే పోవాలి. లేదు, నువ్వు అట్ట చూడలేదు అసలు.
Today tour is Pamuleru trip, little bit vlog.
ఎట్టా బావచ్చు.
ఏమ్మా హాయ్ చెప్పు. అమ్మమ్మ గారు
ఉద్యోగం సందు లేదు.
ఎవరు అన్నారు మరి అసలు ఉండదని. This is my batch. పిన్నులు, చెల్లెళ్ళు,
హాయ్ ఎట్ట చెప్పాలి?
తమ్ముళ్ళు.
పిన్నులు తెలియదు.
ఫుల్ రష్, ఫుల్ అంటే ఫుల్, అసలు గ్యాపే లేదు.
మన కొడుకు ఎప్పుడు వచ్చిందట?
Enter the location. ఏ మాట్లాడండి, మన ఎందుకు వచ్చారు మీరు? ఇది లొకేషన్, సూపర్ వ్యూ.
అటు చూపెట్టు, మొత్తం ఏరియా చూపెట్టు. అప్పుడు తెలుసు.
అది ఇప్పుడే కదా, తర్వాత చూపెట్టాలి. ఓ ఇది మా అల్లరి చెల్లి. దా అమ్మమ్మ గారు, ఇది మా అమ్మమ్మ.
ఒక రోజు రావాలి అట్ట అయితే అట్ట అందరూ పిన్ని
ఎట్లుంది? ఇందా బాగోదు బాగోదు అన్నది మా పిన్ని.
భలే ఉంది. ఒక రోజు రావాలి వండుకొని తినిపోవటానికి అంతే.
మా మామ హాయ్ చెప్పరా.
చిన్న సంత అయితే
బాబాయ్ say to hi. This is Pamuleru, beautiful location. కొంచెం జలుబు చేసింది నాకైతే, వాయిస్ కరెక్ట్ రాకపోతే ఏమనుకోకండి.
ఉజ్వల్
కానీ ఇగో ఇక్కడ చాలా పిక్నిక్ స్పాట్ ఇది. చాలా లాంగ్ నుండి చాలా మంది వస్తారు కాబట్టి చాలా బాగుంటుంది.
అమ్ములు ఎక్కడున్నా
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గర, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అని.
ఉజ్వల్ మహిష అలియాస్ అమ్ములు ఎక్కడున్నా
డ్యాన్సులు
ప్రదేశానికి రావాలి.
ఎయ్ ఎయ్
డ్యాన్సులు డీజేలు,
ఉజ్వల్ మహిష అలియాస్ అమ్ములు ఎక్కడున్నా పెద్దవాళ్ళు ఉన్న ప్రదేశానికి రావాలి.
అందరూ ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ వస్తారన్నమాట. చాలా బాగుంటుంది వ్యూ పాయింట్.
ఉజ్వల్ మహిష అలియాస్ అమ్ములు ఎక్కడున్నా పెద్దవాళ్ళు ఉన్న
ఏ అటు దిగితే అందరిని చూసినట్టు ఉంటది కానీ సరదాగా ఉంటదిగా.
అట్లా తిర్రండి రా, ఇక్కడ బురద ఉంది కానీ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
దారా.
బాబాయ్ ఎంత? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. లేదు యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్. చాలా అంటే చాలా బాగుంటుంది ప్లేస్. నా చిన్నప్పుడు ఇక్కడ చదువుకున్నప్పుడు యాక్చువల్లీ నేను ఇక్కడికే వచ్చేటాను అనమాట.
ఇదంతా గోదావరి వచ్చేటప్పుడు మొత్తం మట్టి మొత్తం కొట్టకపోయింది.
పోయినసారి ఏడే ఉండిపోయినా.
చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు కదా. కింద తీస్తాడా రాణి? తీస్తారా కిందకి? తీస్తారా? తీస్తా, ఫొటోస్ తీస్తా, అన్నీ తీస్తా.
ఇక్కడది పామ్ ఆయిల్ మంచి లొకేషన్
ఇక్కడ దాని నుంచోండి ఇద్దరు.
వస్తుందా? దాంట్లో వీడియో తీస్తే
లేదు రండి తీస్తా. మా చెల్లెళ్ళు వీళ్ళిద్దరు. హాయ్ చెప్పండి.
ఆగు.
చెప్పు దీని గురించి చెప్పు, ఇదేంటో చెప్పు,
సరే, అవన్నీ మనకు కుదరాయి కానీ
మాట్లాడే. ప్లేస్ పేరేంటో చెప్పు, ప్లేస్ పేరేంటి చెప్పు, గట్టి చెప్పు.
పాములేరు, పాములేరు.
అందరు రండి,
అందరు రండి, మస్తు ఉంటది ఇక్కడ.
Picnic spot. ఏమో this is వాగు పాములేరు. ఇదంతా జనాలు
ఫొటోస్ అన్న పాపం వాళ్ళందరూ
తీత్తలేవే.
ఈ చెప్పులకి
మనోళ్ళు అక్కడ ఉన్నారు అనమాట, మా పిన్ని వాళ్ళు. మొత్తం ఇసుకే, సూపర్ ఉంటుంది మొత్తం స్పాట్. దా నడు బిందు, సత్తనే తింటానికి తింటావు.
ఏంది
మరి ఇలాంటి వ్లాగ్ తీయడానికే రావాలి ఎంత దూరం. హాయ్ చెప్పవే.
దగ్గర పోయి చెప్పు.
చేత మా తీయకపోతాను. డాడీ కూడా చేస్తాడు, డాడీ కూడా చేస్తాడు.
మొత్తం మొత్తం జనాభా. Super view point, location Pamuleru వేరే ఉంటుంది. ఇది ఇది పాములేరు చూసిరు కదా, మొత్తం ఎంత స్పాట్ మంచిగా ఉందో. ఇదంతా ఎంజాయింగ్ స్పాట్ అనమాట. అంటే అందరు ఆడుకోవచ్చు. ఇదేమో ఎప్పుడు వాటర్ ఎప్పుడు ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటుంది వాటర్.
చాలా బాగుంటది. ఎంత లాంగ్ చూసారు కదా ఎంతమంది జనాలు. ఇది బెస్ట్ స్పాట్ ఇన్ పిక్నిక్. మీరు ఎప్పుడైనా కావాలనుకుంటే దగ్గర వాళ్ళు రావచ్చు. ఇది బూర్గంపాడు బూర్గంపాడు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. వస్తే మాత్రం మస్తు ఎంజాయ్ ఉంటుంది. ఇటు రాయగూడెం సైడ్, కుకునూరు సైడ్ వాళ్ళు ఇక్కడ చాలా మంది వస్తారు. ఎవ్రీ సండే అట్లా పార్టీస్ జరుగుతూనే ఉంటాయి. ఇది బెస్ట్ బెస్ట్ స్పాట్ అంటే బెస్ట్ స్పాట్ ఇది. చాలా మంది వస్తారు. ఒకసారి చూపెట్టు, చూసిరు కదా ఎంతమంది ఉన్నారు. ఓ డే మొత్తం ఉన్నా ఇక్కడ అసలు ఉన్నట్టే ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా బ్రదర్స్ కూడా వస్తున్నారు. మా బ్రదర్స్ ఇప్పుడే వచ్చారు, ఇందాక మిస్ అయ్యారు పాపం బండి ఎక్కించడానికి. నువ్వు మావయ్య అవుతారా? ఆడు మావయ్య అవుతాడు. ఈడు మా తమ్ముడు తెలుసు కదా పవన్. దగ్గర రే, కనపడట్లేదురా, కరుగున్నారు కొంచెం. హాయ్ చెప్పు. ఫ్రెండ్స్
Like and share, subscribe చేయండి.
గట్టి చెప్పరా, చెప్పేది ఏదో.
Okay okay.
ఏ తలదడ పక్క దాని చెప్పిన జ్వరం.
బ్రోస్ అందరూ ఒకసారి లేదు హాయ్ చెప్పుకోండి.
ఏ నేను దిగాల ఇప్పుడు? ఏ తలదడ పక్కరా.
వాళ్ళకి ఎప్పుడో ఇయర్కి ఒకసారి వస్తే అట్నే ఉంటుంది.
Bye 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 Pamuleru.